మనం నివసిస్తున్న ఈ ప్రపంచం కళ్ళ ముందే మారిపోతుంది. ఒకప్పుడు ఇంటర్నెట్ వస్తే ఏమవుతుందో అని భయమేసేది. కానీ ఈరోజు ఇంటర్నెట్ లేనిదే ఒక క్షణం కూడా గడవదు. ఇప్పుడు అంతకు మించిన ఒక తుఫాను మన ముందుకు రాబోతుంది. అదే Artificial Intelligence, AI. ఇది కేవలం టెక్నాలజీ మాత్రమే కాదు, ఇది ఒక నాగరికత. రాబోయే రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై మధ్య మన జీవితాలను పూర్తిగా మార్చేయబోతున్న ఆ పది అంశాల గురించి మనం చాలా వివరంగా చర్చించుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇందులో మీ భవిష్యత్తు కూడా ఉంది. మీ ఇంట్లో తిరిగే రోబోలు. ఇప్పుడు మనం బట్టలు ఉతకడానికి వాషింగ్ మిషన్ వాడుతున్నాం, గిన్నెలు కడగడానికి డిష్ వాషర్ వాడుతున్నాం. కానీ త్వరలో వీటన్నిటినీ కలిపి ఒకే ఒక్క హ్యూమనాయిడ్ రోబో చేయబోతుంది. ఎలన్ మస్క్కి చెందిన ఆప్టిమస్ లాంటి రోబోలు మీ ఇంట్లో మనిషిలాగా తిరుగుతూ మీ పనులన్నీ చేస్తాయి. మీకు కాఫీ పెట్టివ్వడం నుండి మీ పిల్లలతో ఆడుకోవడం వరకు అన్నీ చూసుకుంటాయి. ఇది వినడానికి వింతగా ఉన్నా ఇది నిజం కాబోతుంది. AI ఆధారిత వైద్యం. ఇకపై డాక్టర్ల దగ్గర గంటల తరబడి వేచి ఉండాల్సిన అవసరం ఉండకపోవచ్చు. మీ చేతికి ఉన్న స్మార్ట్ వాచ్ లేదా ఫోన్లో ఉండే AI అసిస్టెంట్ మీ గుండె వేగాన్ని, రక్తపోటుని నిరంతరం కనిపెట్టుకుంటూ ఉంటుంది. మీకు జబ్బు రాకముందే అది హెచ్చరిస్తుంది. అంతేకాదు, ప్రపంచంలో ఎక్కడో ఉన్న గొప్ప సర్జన్ AI రోబో ద్వారా మీకు ఆపరేషన్ చేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మెడికల్ ఎర్రర్స్ అనేవి సున్నాకి చేరుతాయి. పూర్తి స్థాయి స్వయం ప్రతిపత్తి కలిగిన రవాణా. రోడ్ల మీద ట్రాఫిక్ జామ్స్ ఉండవు, ఎందుకంటే మనుషులు డ్రైవింగ్ చేయడం మానేస్తారు. AI కార్లు ఒకదానికొకటి మాట్లాడుకుంటూ అత్యంత వేగంగా, క్షేమంగా మిమ్మల్ని గమ్యస్థానానికి చేరుస్తాయి. దీనివల్ల ప్రతి సంవత్సరం జరిగే లక్షలాది రోడ్డు ప్రమాదాలను అరికట్టవచ్చు. మీరు కారులో కూర్చొని హాయిగా మీ ఆఫీస్ వర్క్ చేసుకోవచ్చు, లేదా ఒక నిద్ర కూడా వేయొచ్చు. విద్యా వ్యవస్థల విప్లవం. అందరికీ ఒకే రకమైన చదువు ఇక ఉండదు. క్లాసులో యాభై మంది విద్యార్థులు ఉంటే AI ఒక్కొక్కరి మేధస్సుకి తగ్గట్టుగా విడివిడిగా పాఠాలు చెబుతుంది. ఒక విద్యార్థికి మ్యాథ్స్ కష్టంగా ఉంటే అతనికి అర్థమయ్యే రీతిలో బొమ్మలతో, కథలతో AI బోధిస్తుంది. పరీక్షల భయం ఉండదు, కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. ఉద్యోగాల మార్కెట్లో మార్పులు. ఇది మనం చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయం. AI వల్ల కొన్ని పాత ఉద్యోగాలు పోతాయి, ఇది నిజం. Data entry, driving, basic coding లాంటి పనులు AI చేసేస్తుంది. కానీ అదే సమయంలో లక్షలాది కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఏఐని మేనేజ్ చేసేవారు, ప్రాంప్ట్ ఇంజనీర్లు, రోబోటిక్ మెకానిక్స్ లాంటి ఉద్యోగాలు పుట్టుకొస్తాయి. అందుకే మనం కూడా అప్డేట్ అవ్వాలి. ఇకపై భాష అనేది ఒక సమస్య కాదు. మీరు Telugu లో మాట్లాడుతూ ఉంటే ఎదురుగా ఉన్న వ్యక్తికి అతను ఏ దేశస్థుడైనా సరే అతని భాషలో రియల్ టైంలో వినిపిస్తుంది. మీరు కేవలం ఒక ఇయర్ బడ్స్ పెట్టుకుంటే చాలు, ప్రపంచంలోని ఏ భాషనైనా మీరు అర్థం చేసుకోగలుగుతారు. కృత్రిమ మేధస్సుతో వ్యవసాయం. మన రైతన్నలకు ఇది గొప్ప వరం. పొలంలో ఏ మూలన పురుగు పుట్టింది, ఏ మొక్కకు నీరు తక్కువైంది అనేది డ్రోన్లు మరియు సెన్సార్ల ద్వారా AI కనిపెడుతుంది. అనవసరంగా మందులు చల్లే ఖర్చు తగ్గుతుంది. దిగుబడి రెట్టింపు అవుతుంది. భూమికి ఏం కావాలో AI చెబుతుంది. రైతు కేవలం పర్యవేక్షిస్తాడు అంతే. వాతావరణ మార్పులు నియంత్రణ. భూతాపాన్ని తగ్గించడానికి AI ఇప్పుడు కొత్త మార్గాలను వెతుకుతోంది. ఎక్కడ చెట్లు నాటాలి, కాలుష్యం ఎక్కడ ఎక్కువగా ఉంది, వర్షాలు ఎప్పుడు పడతాయి అనేది AI అత్యంత ఖచ్చితత్వంతో చెప్పబోతుంది. ప్రకృతి వైపరీత్యాల నుండి ప్రాణ నష్టాన్ని నివారించడానికి AI ఒక కవచంలా పనిచేస్తుంది. సృజనాత్మకతలో AI. సినిమాలు, సంగీతం, పెయింటింగ్స్ ఇవన్నీ ఏఐతో మారిపోతున్నాయి. ఒక చిన్న ఐడియా ఇస్తే చాలు, AI ఒక పూర్తి సినిమాని నిర్మిస్తుంది. భవిష్యత్తులో మనం చూసే సినిమాల్లో హీరో, హీరోయిన్లు కూడా ఏఐతోనే సృష్టించిన వారే ఉండవచ్చు. వినోదం అనేది అపరిమితంగా మారుతుంది. సైబర్ సెక్యూరిటీ మరియు ప్రైవసీ. టెక్నాలజీ పెరిగే కొద్దీ రిస్క్ కూడా పెరుగుతుంది. మన డేటాని కాపాడుకోవడానికి AI ఒక పోలీసులా పనిచేస్తుంది. AI పటిష్టమైన సెక్యూరిటీని ఇస్తుంది. అయితే మన ప్రైవసీని కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పది మార్పుల్లో మిమ్మల్ని బాగా ఆశ్చర్యపరిచిన విషయం ఏది? AI వల్ల లాభం ఎక్కువ ఉంటుందా లేక నష్టం ఉంటుందా అని మీరు ఏం భావిస్తున్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి లోతైన విశ్లేషణ కోసం మన All In One Book ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.